కొన్ని కాంబినేషన్లు, టైటిళ్లు ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ తెచ్చుకుంటాయి. ఎప్పుడు వాటిని చూద్దామనే ఆతృత పబ్లిక్లోనూ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు హైప్ ఉన్నవి అన్నీ కూడా సెట్స్ పైకి వెళ్లకుండానే ఆగిపోవడం బాధ కలిగిస్తుంది. అలాంటిదే ఈ ఎగ్జాంపుల్ కూడా. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ దర్శకరత్న దాసరి నారాయణరావు విక్టరీ Venkatesh కాంబినేషన్లో ప్రతిష్టాత్మక సంస్థ సురేష్ ప్రొడక్షన్స్ ప్రేమ పూజారి టైటిల్తో ఓ సినిమా అనౌన్స్ చేసింది. ఫస్ట్ లుక్ పోస్టర్ రూపంలో ప్రకటన వచ్చింది. అప్పటికే మార్కెట్లో వెంకీ సెటిల్ అయిపోయాడు. ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా వచ్చేసింది. దాసరి గారు డైరెక్టర్గా పీక్స్లో ఉన్నారు. ఏ హీరోతో చేసినా డిస్ట్రిబ్యూటర్లు అడ్వాన్సులు లక్షల్లో కురిపిస్తున్నారు. అలాంటిది వెంకీ దాసరి క్రేజీ కాంబో అంటే ఊరికే ఉంటారా? ఎంక్వైరీలు మొదలు పెట్టారు. అప్పటికి ఇదే కాంబినేషన్లో బ్రహ్మపుత్రుడు కమర్షియల్గా సూపర్ సక్సెస్ అందుకుంది. అందులోనూ రామానాయుడు స్టూడియోస్ కట్టిన తర్వాత తీసిన మొదటి సినిమాగా సెంటిమెంట్ వర్కౌట్ అయింది. అందుకే ప్రేమ పూజారి మీద రెట్టింపు అంచనాలు ఏర్పడ్డాయి. అయితే పలు కారణాల వల్ల ఈ ప్రేమ పూజారి సెట్స్ పైకి వెళ్ళలేకపోయాడు. ప్రేమ టైటిల్తో Venkatesh కు ఆల్రెడీ హిట్ ఉంది కాబట్టి ప్రేమ పూజారికి హైప్ పెరిగింది. కానీ స్క్రిప్ట్ సంతృప్తికరంగా రాలేదు. లవర్ బాయ్గా ఎక్కువగా సినిమాలు చేస్తే మాస్కి రీచ్ కావడం కష్టమని భావించి వేరే సబ్జెక్ట్ ట్రై చేద్దాం అనుకున్నారు. కానీ ఎంతకి కథ కుదరలేదు. Venkatesh మాత్రం దాసరితోనే ఇంకో సినిమా చేయాలని ఫిక్స్ అయి కూర్చున్నారు. అదే సమయంలో హిందీలో వీర విహారం చేస్తున్న తేజాబ్ చూశారు దాసరి. Venkatesh కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని భావించి నాయుడు గారికి చెప్పారు. బ్రహ్మపుత్రుడు కూడా రీమేక్ హిట్ కావడం వల్ల సక్సెస్ అవుతుందని ఆయన నమ్మకం. కానీ అప్పటికే తేజాబ్ రీమేక్ హక్కులు నిర్మాతలు వెంకట్రాజు, శివరాజు కొనేశారు. తామే తీస్తామని, ఇన్ కేస్ Venkatesh చేస్తానంటే భారీ బడ్జెట్ కూడా పెడతామని వ్యక్తం చేశారు. వెంకీ కెరీర్లో తొలి సెవెంటీ ఎంఎం సినిమా స్కోప్ రంగం సిద్ధమైంది. ఒరిజినల్ వర్షన్లో రెండు పాటలు యాజ్ it ఈస్గా తీసుకొని మిగిలిన ఫ్రెష్ ట్యూన్స్ అయితే ఇచ్చారు సంగీత దర్శకులు రాజ్ కోటి. నిర్మాణానికి ఏడాదికి పైగానే పట్టింది. నైన్టీన్ ఎయిటీ నైన్ డిసెంబర్లో TwoTown Rowdy రిలీజ్ అయింది. అయితే తేజాబ్ను మ్యాచ్ చేయలేక ఆ స్థాయి విజయాన్ని అందుకోలేదు. బాలీవుడ్ మాధురి దీక్షిత్ స్థానంలో అప్పటికే ఫామ్ తగ్గిన రాధాను జనం చూడలేకపోయారు. అయినప్పటికీ యాక్షన్ ఎంటర్టైనర్గా TwoTown Rowdy ఓ మోస్తరుగా ఆడింది. ఆ తర్వాత దాసరి Venkatesh మళ్ళీ కలిసి సినిమా చేసే అవకాశం అయితే రాలేదు. ఒకవేళ పైన చెప్పిన ప్రేమ పూజారి కార్యరూపం దాల్చి ఉంటే మొత్తం మూడు చిత్రాలు వచ్చేవి. అలా మిస్ అయిందనమాట. Venkatesh తో రిపీట్ చేయలేకపోయిన దాసరి గారు తర్వాతి కాలంలో సురేష్ బ్యానర్లో సూరిగాడు, కొండపల్లి రత్తయ్య లాంటి చిన్న బడ్జెట్ సినిమాలు అందించి రామానాయుడు గారితో బాండింగ్ని కొనసాగించారు. ఇదే తరహాలో దాసరి నుంచి అప్పట్లో కొన్ని ప్రకటనలకే పరిమితమైన సినిమాలు చాలానే ఉన్నాయి. డేట్స్ వల్లనో లేదా కథ విషయంలో ఏకాభిప్రాయం కుదరకపోవడం వల్లనో ఇలా రకరకాల కారణాల వల్ల డ్రాప్ అవ్వాల్సి వచ్చేది. ఈ ప్రేమ పూజారి టైటిల్ని తర్వాత కాలంలో ప్రశాంత్ నటించిన ఓ డబ్బింగ్ సినిమాకు వాడుకున్నారు. సుమన్ రెండిళ్ల పూజారిగా వచ్చాడు.